వేసవిలో కరెంటు కోతలు పెరిగిపోతున్న నేపథ్యంలో తాజాగా విద్యుత్ సంస్థలకు ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. రోజంతా కరెంట్ ఇవ్వాల్సిందే, కోతలైతే ఎక్కువగా విధించొద్దు అంటూ సిఎస్ విజయానంద్ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి. వేసవిలో విద్యుత్ డిమాండ్ పెరుగుతున్న తరుణంలో వినియోగదారులకు ఇబ్బంది లేకుండా రోజంతా కరెంటు సరఫరా చేయాలి అనేది విద్యుత్ పంపిణీ సంస్థలకు ప్రధాన కార్యదర్శి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాలు జారీ చేశారు. A P Genco M D K V N Chakradhar Babu, Transco G M D Keerthi Chekuri, Transco director A K V Bhaskar ఇతర అధికారులతో విజయానంద్ సమీక్ష నిర్వహించారు. విద్యుత్ డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని ఏపీ జెన్కోకు చెందిన థర్మల్ అలాగే హైడల్ కేంద్రాలతో సహా సౌర పవన కేంద్ర ప్రభుత్వ విద్యుత్ సంస్థలు అలాగే హెచ్పిసిఎల్ వంటి పునరుత్పాదక ఇంధన వనరులు ఇతర రాష్ట్రాలతో పవర్ స్వాపింగ్ అలాగే విద్యుత్ ఎక్స్చేంజీలతో కొనుగోలు చేయాలని సూచించారు. రాష్ట్ర డిస్కంలు ప్రత్యేకంగా ఉదయం సాయంత్రం పీక్ సమయాల్లో పవర్ స్వాపింగ్ ద్వారా డిమాండ్ను తట్టుకునేలా చర్యలు చేపట్టాలని చెప్పారు. ఏప్రిల్ ముప్పై నుంచి మే నాలుగో తేదీ వరకు డిమాండ్కు తగ్గ విద్యుత్తును సరఫరా చేయగలమని విజయానంద్ సంతృప్తి అయితే వ్యక్తం వ్యక్తం చేశారట. ఏది ఏమైనా మరి కోతలు ఉండవు అని అనుకోవచ్చా? ఇరవై నాలుగు గంటలు విద్యుత్ సరఫరా చేయగలుగుతారా మే నెలలో అంటే? ఆల్రెడీ ఇప్పటికే కోతలు అయితే మొదలైనవి, ఎప్పుడు తీస్తారో తెలియదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు అన్నట్టుగా ఉంది. కానీ వాటిని వద్దు అంటుంది ప్రభుత్వం. మరి విద్యుత్ శాఖ ఏం చేస్తుందో చూద్దాం.